జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన భారతదేశం పైన అమెరికా ఎందుకు పన్నులు విధించిందో ఆ రహస్యాన్ని అయితే బయట పెట్టినారు. వీళ్ళంత అదురుముడ్డిగాళ్ళు, వీళ్ళంత చేవ చచ్చిన వాళ్ళు, చేతగాని వాళ్ళు అసలు చెప్పాలంటే ప్రపంచంలోనే ఉండరు. ఈ న్యూస్ చూడండి, కావాలంటే ఒకసారి మీకే అర్థమవుతుంది. ఓయమ్మ అమెరికా అగ్రరాజ్యం అని మనం అనుకుంటాం, కానీ వాళ్ళ బుద్ధి వాళ్ళ బతికేందో ఒకసారి ఈ న్యూస్ చూడండి మీరు. ఈ న్యూస్ చెప్పబోయే ముందు మీకు అందరు కూడా ఒక చిన్న విజ్ఞప్తి. మన NewsAkhanda ఛానల్ నిర్వహణకు, అదేవిధంగా మన ఛానల్ బలోపేతానికి నెలలో ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా మీ శక్తి మేరకే, నేను అంత కావాలి ఇంత కావాలని చెప్పడం వల్ల మీ శక్తి మేరకు మన ఛానల్కు ఆర్థిక సహకారం అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నా. మామూలుగా మనకు 2,40,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. నిజం చెప్తున్నా, దైవ సాక్షిగా కనీసం 100 మంది కూడా 2,40,000 మందిలో 100 మంది కూడా సపోర్ట్ చేయడానికి ముందుకు రావడం లేదు. ఎంత బాధాకరం అంటే అంత బాధాకరం. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, వాళ్ళు కూడా ఏంటంటే పెద్దవాళ్ళు, రిటైర్ అయిపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇదిగో నాయనా మా పెన్షన్ వస్తుంది, ఆ డబ్బులో తీసిస్తున్నాం అని చెప్పేసి కొంతమంది అట్లా ఆ విధంగా వాళ్ళకు వచ్చిన దాంట్లో వాళ్ళ శక్తి మేరకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా అరాకొరా ఎవరెవరు యువత అయితే కనీసం 100 మందిలో ఒకరిద్దరు కూడా ముందుకు రావడలే. సినిమాలు చూసేదానికి ఉంటుంది, షికార్లు చేసేదానికి ఉంటుంది, రకరకాల బంత విచ్చలవిడిగా జలసాలు చేసేదానికి ఉంటుంది. కానీ ఒక మంచి పని చేసేదానికి సపోర్ట్ చేసేదానికి వీళ్ళకి మనసు రావడం లేదంటే ఇంకేం ఆలోచించాలా. మొన్న ఒక పెద్ద ఆయన అయితే ఫోన్ పే ఏదో టెక్నికల్ ఇష్యూ అనేది పని చేయలే. సరే సార్ మీకు స్కానర్ పంపిస్తాను చేస్తారంటే, లేదండి నాకు తెలియదు అని అన్నాడు. సరే మీ ఇంట్లో పిల్లోళ్ళు అయి ఉంటారు కదా, ఎవరికైనా చెప్పి చేయించండి అంటే, నేను మీకు పంపించే డబ్బులు అది కూడా మా బిడ్డలకు తెలియకుండా పంపిస్తానన్నాడు. ఒక్క నిమిషం అట్లా నాకు మనసు చచ్చిపోయింది. ఎందుకంటే నన్ను కూడా ఆయన బిడ్డలా భావించి, సరే ఏదో పని మనోడు ఏదో మంచి పని చేస్తాడు, దానికి ఏదో మన శక్తి మేరకు ఏదో సపోర్ట్ చేద్దామని చెప్పేసి ఇంట్లో తమ బిడ్డలు కూడా చెప్పకుండా సపోర్ట్ చేస్తానంటే ఏమి చేసి అలాంటి వాళ్ళ రుణం నేను తీర్చుకోగలుగుతాను? మీరు కూడా ఒకసారి ఆలోచించండి. పెద్దోళ్ళేమో ఆలోచించేళ్ళేమో దేశం కోసం ధర్మం కోసం సరే మనం ఎలాగో మన వయసు అయిపోయింది, మనం ఏం చేయలేకున్నాము, చేసేవాళ్ళకైనా సపోర్ట్ చేద్దామని చెప్పేసి వాళ్ళు అట్లా తప్పించిపోతున్నారు. వీళ్ళు మిగతా వాళ్ళేమో ఏమి చెప్పాలో కూడా అర్థం కావడంలే. ఎట్లా కూడా ఎలా ఏ విధంగా అడిగినా కూడా సపోర్ట్ చేయలేకపోతే ఇంకేం మాట్లాడాలా? సరే, ఈ స్క్రీన్ మీద వచ్చేసి QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసైనా పంపించవచ్చు. కింద వచ్చేసి గూగుల్ పే, పేటిఎం, ఫోన్పే నెంబర్లు ఉంటాయి, దానికైనా పంపించవచ్చు. అలాగే కామెంట్ బాక్స్లో అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, దానికైనా పంపించవచ్చు. ఒకవేళ మీరు ఏ విధంగా ట్రై చేసినా కూడా మీకు డబ్బులు పంపించడంలో ఏమైనా ఇబ్బందులు ఎదురైతే అదే నెంబర్ వాట్సాప్ ఉంటుంది, నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు నేను ఏదైనా షూటింగ్లో ఉండొచ్చు, లేదా ఇంకో పనిలో ఉండొచ్చు, నేను మీకు ఆన్సర్ చేయలేకపోవచ్చు. కానీ వాట్సాప్లో మీరు చేసే మెసేజ్కు ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను, 100%. అది విషయం అయితే. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే, మొన్నటి దాకా అమెరికా ఏదో పెద్ద తోపు దేశం అని చెప్పేసి అనుకున్నారు. అగ్రరాజ్యము ఏమైనా కూడా చేయగలుగుతుందని చెప్పేసి అందరూ కూడా భ్రమపడినారు. అమెరికాను చూస్తే చైనా కూడా గజ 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 వణికిపోతుందని చెప్పేసి అన్ని దేశాలు కూడా భావించినాయి. ఇక అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అయితే చండ శాసనుడు, చైనాను మూగుదాడేసి లొంగదీస్తాడు, డొనాల్డ్ ట్రంప్ వస్తే చైనా పని అయిపోతుందని చెప్పేసి అందరూ కూడా భ్రమపడినారు. కానీ అదంతా కూడా ఉత్తదేనని చెప్పేసి ఇప్పుడు తెలిసిపోయింది. డొనాల్డ్ ట్రంప్ కూడా చైనా ముందు తలదించాల్సిందేనన్న విషయం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. సరే, ఇక అసలు విషయానికి వస్తే మన దురదృష్టం కొద్దీ ఉక్రెయిన్కు రష్యాకు మధ్యన యుద్ధం అయితే మొదలైంది. 2022 నుంచి జరుగుతున్నటువంటి ఈ యుద్ధం ఇప్పటికి కూడా కొనసాగుతానే ఉండాలి. అయితే ఉక్రెయిన్ రష్యా యుద్ధం మొదలైన దగ్గర నుంచి రష్యా అధ్యక్షుడు పుతిన్ కారు చౌకగా డిస్కౌంట్లో మనకు ముడి చమురునైతే అందించసాగినాడు. మనతో పాటు చైనా కూడా తక్కువ ధరలో ముడి చమురునైతే అమ్ముతున్నాడు అనమాట. దీంతో భారత్ తన అవసరాలకు సరిపడే ముడి చమురులో 35 నుంచి 40% వరకు ముడి చమురును రష్యా నుంచే కొనుగోలు చేస్తుంది. భారత్ ఈ విధంగా నెలకు 9 మిలియన్ బ్యారెళ్ల చమురునైతే రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. అదే చైనా అయితే దాదాపుగా నెలకు 20 మిలియన్ బ్యారెళ్ల ముడి చమురును రష్యా నుంచి కొనుగోలు చేస్తుంది. అది కూడా డిస్కౌంట్లోనే ఈ రష్యన్ ఆయిల్ను కొనుగోలు చేస్తుంది అనమాట. కానీ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం రష్యా ముడి చమురును భారత్ కొనుగోలు చేస్తుంది అని చెప్పి ఒక్క భారత్ మీదనే 50% పన్నులు అయితే విధించాడు. పైగా మన భారతదేశానికి డెడ్ ఎకానమీ అని, భారత మునిగిపోయేటటువంటి నావా అని చెప్పేసి శాపనార్థాలు కూడా పెట్టాడు. సరే, వాస్తవాలు ఏందో జనాలకు అందరికీ కూడా తెలుసు. దీని గురించి మనం ఇప్పటికే చాలాసార్లు చెప్పుకున్నాం. కానీ ఈయన గారు చైనా జోలికి మాత్రం బోలా. నిజానికి చైనా మనకంటే రెండింతలు ఎక్కువగా రష్యా నుంచి ముడి చమురును అయితే దిగుమతి చేసుకుంటుంది. కానీ చైనా పైన పన్నులను విధించకుండా కేవలం భారత్ మీదనే ఎక్కువ పన్నులు అయితే విధించాడనమాట. ఇప్పుడు ఈ విషయానికి సంబంధించినటువంటి రహస్యాన్ని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో బయటపెట్టాడు. చైనా అంటే అమెరికా ఎంత భయపడుతుందో అన్న విషయాన్ని ఆయన బయట ప్రపంచానికి తెలియజేశాడనమాట. ఒక అమెరికన్ టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో మాట్లాడుతా, చైనా భారత్లో రెండు కూడా రష్యా నుంచి ముడి చమురునైతే పెద్ద ఎత్తున దిగుమతి చేసుకుంటున్నాయి. ఈ రెండు దేశాలు రష్యాకు మిత్ర దేశాలే, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే భారత్ రష్యా నుంచి ముడి చమురును కొనుగోలు చేసి దాన్ని రిఫైన్ చేసి అందులో నుంచి వచ్చేటటువంటి పెట్రోల్ను డీజిల్ను ఒక భారతదేశమే ఉపయోగించుకుంటుంది. అంటే భారతదేశం తన అవసరాల కోసం మాత్రమే రష్యా నుంచి ముడి చమురును అయితే కొనుగోలు చేస్తుంది. కానీ చైనా ఆ విధంగా కాదు. చైనా రష్యా నుంచి దిగుమతి చేసుకున్న ముడి చమురును రిఫైన్ చేసి అందులో నుంచి వచ్చేటటువంటి పెట్రోల్ను డీజిల్ను యూరోపియన్ యూనియన్ దేశాలకైతే అమ్ముతుంది. యూరోపియన్ యూనియన్ దేశాలు ప్రస్తుతం ఈ పెట్రోల్ను డీజిల్ను చైనా నుంచి కొంటున్నాయన్నమాట. ఒకవేళ మేము గనక చైనా మీద పన్నులు విధించినట్టయితే చైనా నుంచి ఉత్పత్తి అయ్యేటటువంటి పెట్రోల్ డీజిల్ రేట్లు అమాంతంగా పెరిగిపోతాయి. ప్రపంచవ్యాప్తంగా పెట్రోల్ డీజిల్ రేట్లు డబుల్ అయ్యే అవకాశం ఉండాలి. అందుకే చైనాకు భయపడి భారత్ మీద పన్నులు విధించినామని చెప్పినాడు.
ఏం చెప్పాలా, ఏం మాట్లాడాలా? తద్వారా ప్రపంచంలో పెట్రోలు డీజిల్ రేట్లు పెరగకుండా జాగ్రత్త పడినామంటూ ఒక పనికి మాలిన సమాధానం చెప్పినాడు. నిజంగా ఇప్పుడు ఆలోచించండి, వీళ్ళ మేధావుల, మూర్ఖుల, బెదురుగుడ్డోళ్ళ, అదురుముడ్డిగాళ్ళ? నిజంగా వీళ్ళకి రాజకీయం చేత అవుతుందా, చేత కాదా? ఒకసారి మీరే ఆలోచించండి. అమెరికా చైనాకు భయపడుతుందని చెప్పి ఈయనగారు చెప్పకనే చెప్పినాడు. తాము చేస్తున్నటువంటి నీచ రాజకీయాలను ప్రపంచానికి మీడియా సాక్షిగా తెలియజేశాడు. అమెరికాకు యూరోపియన్ యూనియన్ దేశాలే ముఖ్యమని, భారత్ కాదని చెప్పేసి మరోసారి అమెరికా రుజువు చేసుకున్నట్టయిందన్నమాట. దీంతో అమెరికన్ ఆర్థికవేత్తలందరూ కూడా అమెరికానే నిందిస్తారు. ఓరి తెలివి తక్కువ ముండా కొడకలారా, ఏమి నాశనం చేస్తారా, మీకంటే భస్మాసురులు మేలు కదరా స్వామి, అమెరికా నాశనం అయ్యేదానికి మీరు అధికారంలోకి వచ్చేట్టున్నారు అని చెప్పేసి వీళ్ళ మొహాన్ని వస్తారు. అది పరిస్థితి. చూద్దాం, ఇదంతా కూడా ఏడిదాకా పోతుందో ఏమవుతుందో చూద్దాం. కానీ ఒకటి మన నమ్మకం, narendramodi గారు ఆయన ఉన్నంత వరకు మన దేశాన్ని ఎవడు కూడా ఏమీ చేయలేడు. ఇది మాత్రం వాస్తవం. ఇది నా నమ్మకం. సరే, మీ నమ్మకం ఏంటో మీ మనసాక్షికే తెలుసు. మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి సంబంధించి మీ యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు గనక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. జై శ్రీరామ్, జై హింద్.